జై తెలుగుదేశం.
వెంకట శివ యాదవ్ రాష్ట్ర పార్టీ కార్యదర్శిని మాట్లాడాల్సి కోరుతున్నా.
ఇక్కడికి వచ్చేసినటువంటి ప్రజలందరికీ, తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ రా కదలిరా పిలుస్తుంది రా అని ఈ నినాదంతో మన జాతీయ అధ్యక్షులు chandrababu naidu గారు పిలుపు మేరకు మొత్తం ఉమ్మడి జిల్లాలో వచ్చిన ప్రజల లక్షలాది మందికి నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి విజన్ లీడర్ chandrababu naidu గారు పిలుస్తున్నారు, రండి కదలి రండి. యువగళం అధినేత నారా లోకేష్ పిలుస్తున్నాడు, రండి కదలి రండి. యువత భవిష్యత్ కోసం, రాష్ట్ర భవిష్యత్ కోసం రాష్ట్రాన్ని కాపాడుకుందాం, chandrababu naidu ను ముఖ్యమంత్రి చేద్దాం. మీరు సిద్ధమా ప్రజలారా? ఒక్కసారి చేయి ఊపండి. అందరూ ముక్త కంఠంగా చెప్పండి. అలాగే తాడేపల్లిలో ఉన్న పిల్లి వినిపించేలాగా మీ వాయిస్ రావాలి. సాగునీరు, తాగునీరు బీసీల బడుగు వర్గాలకు, ఎస్సీలకు అందరికీ మంచి జరగాలంటే మన chandrababu naidu గారు వస్తే తప్ప ఈ రాష్ట్రం బాగుపడదని ప్రతి ప్రజలకు తెలియజేయండి. రాబోయే ఎలక్షన్లలో మన నాయకుడు chandrababu naidu గారిని అత్యధికంగా మెజార్టీతో గెలిపించుకుంటే, అదే విధంగా 2014లో 13 సీట్లు తెచ్చాము మనం ఈ జిల్లా నుంచి. ఇప్పుడు 2024లో 14 అసెంబ్లీ స్థానాలు, 2 పార్లమెంటు స్థానాలు ఖచ్చితంగా గెలిచేలాగా ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు అంతమంది పోరాడి మన తెలుగుదేశం పార్టీ వస్తే మన రాష్ట్రం బాగుపడుతుందని తెలియజే.